ఎక్కడో అమెరికా నుంచి వచ్చి పాడుతా తీయగా అంటూ మెల్లమెల్లగా మన మనసులు దోచుకున్న aditi bhavaraju గారు ఈరోజు మనతో ఉన్నారు. ఇప్పటికే ఈవిడ పాడిన జై బాలయ్య పాట ఇంకా ట్రెండింగ్లోనే ఉంది. అలాంటిది ఈరోజు ఆవిడ ఒక కొత్త పాటతో ఈరోజు మన ముందుకు వచ్చారు. ఆ పాట గురించి ఇప్పుడు ఆవిడని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
నమస్తే.
నమస్తే. ఆ, ఆ పాట ఇప్పుడు ఏదో నాలో ఏదో పాట, దాని గురించి ఒక టూ.
హుహు. <clears throat> So, నాలో ఏదో ఒక బ్యూటిఫుల్ మెలోడీ. ఆహ్, మెలోడీ అంటే ప్రాపర్ మెలోడీ కూడా కాకుండా ఒక కర్ణాటిక్ ఫ్యూజన్ ఉంటుంది. అట్ the same time ఒక పెప్పీ ఫాస్ట్ బీట్ ఉంటుంది. సో, అన్ని జానర్స్ వినే వాళ్ళందరూ ఒక పాట వినొచ్చు హాయిగా అన్న ఒక పాటనమాట నాలో ఏదో. అట్ the same time కథకున్న ప్రాధాన్యత అంతా ఆ పాటలో ఆహ్, రచన ద్వారా మీకు వినిపిస్తూ ఉంటుంది. What is the story based on ఆహ్, అని. So, I am very happy to have sung this song. It's a beautiful melody and Sunil Kashyap గారికి పాడడం ఎప్పుడూ హ్యాపీయే నేను ఆల్వేస్.
అండ్ ఒక పక్క మెలోడీస్ అండ్ అలానే మాస్ సాంగ్స్ అండ్ ఇంకా ఫోక్ సాంగ్స్, లైక్ ఆ షిఫ్ట్ ఎలా మీకు వస్తుంది?
హ్మ్. హ్మ్.
లైక్ వెరీ ఆ వాయిస్ మెలోడీస్ పాడతారు అండ్ అలానే ఫోక్ సాంగ్స్ కూడా ఒకటి, ఎలా ఆ షిఫ్ట్ అనేది దాని గురించి?
హ్మ్. <clears throat> ఆహ్, I think context ప్రకారంగా ఆహ్, గొంతుని మార్చి కొంచెం పాడగలగడమే సింగర్ ప్లేబ్యాక్ సింగర్‌కి ఉండాల్సిన లక్షణం అని నా ఫీలింగ్. Because ఆహ్, నేను ఈ జానరే పాడతాను, నాది ఇదే అంటే యూజువల్‌గా ఆపర్చునిటీస్ చాలా తక్కువ వస్తాయి. Should be able to change your voice and sing according to the situation and the song. So, నాకు నాకు ఆ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క మ్యూజిక్ డైరెక్టర్‌కి I'm I'm always thankful. ఎందుకంటే ఆహ్, ఈ అమ్మాయి మెలోడీస్ బా పాడుతదని మెలోడీస్ మాత్రమే పాడిచ్చిన వాళ్ళెవ్వరు లేరు. మాస్ కూడా ట్రై చేసిన వాళ్ళున్నారు. మెలోడీ కూడా ట్రై ఇలా కర్ణాటిక్ ఆహ్, బేస్డ్ ఒక పెప్పీ నంబర్ కూడా ట్రై చేసిన వాళ్ళున్నారు. So, um, I think the credits goes to the music directors in believing me and making me sing more than me singing it. Yeah!
And మీరు కాన్సర్ట్స్లో కూడా పాడుతూ ఉంటారు కదా, లైక్ what concerts పాడడమా లేకపోతే స్టూడియో రికార్డింగ్ అంటే if you have to choose between one, what you?
హ్మ్. హ్మ్. <clears throat> I think ఆహ్, స్టూడియోలో పాట పాడి అది హిట్ అయితే గాని కాన్సర్ట్స్ రావు. సో, రెండిటికి ఉండాల్సిన ఇంపార్టెన్స్ ఉంది. But that adrenaline rush when the crowd is cheering and college షోస్‌కి పాడేటప్పుడు ఆహ్, when the students are recognizing me and they want me on stage, ఆహ్, ఆ రష్ వేరు డెఫినిట్‌గా ఆ ఎనర్జీ వేరు. బట్ ఆహ్, ఈ ఈ పాటలుంటే గాని ఆ షోస్ రావు. సో, రెండిటికి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తాను. I think it's balance.